T twenty World Cup చివరి స్టేజ్కు చేరుకుంది. తొలి సెమీఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికా తలపడనున్నాయి. వరుస విజయాలతో సెమీస్లో అడుగుపెట్టి సఫారీలనే ఫేవరెట్గా చెబుతున్న ఆఫ్ఘనిస్తాన్ను తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి. అన్నింటికీ మించి సౌత్ ఆఫ్రికాకు నాకౌట్ గండం పొంచి ఉంది. చాలా సందర్భాల్లో సఫారీలు సెమీస్ను దాటలేకపోయారు. అందుకే వారిపై చోకర్స్గా ముద్రపడిపోయింది. వన్డే వరల్డ్ కప్లోనూ ఇటు టీ ట్వంటీ వరల్డ్ కప్లోనూ కనీసం ఒక్కసారి కూడా ఫైనల్లో అడుగు పెట్టలేకపోయింది. ప్రస్తుత మెగా టోర్నీలో దక్షిణాఫ్రికా బ్యాటింగ్, బౌలింగ్ పరంగా పటిష్టంగా కనిపిస్తోంది. బ్యాటింగ్లో Quinton de Kock, Stubbs, Klaasen, Miller వంటి ఆటగాళ్లు మంచి ఫామ్లో ఉన్నారు. అయితే స్పిన్ను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడడం సఫారీ బ్యాటర్లకు మైనస్ పాయింట్. ఆఫ్ఘాన్ ప్రధాన బలం స్పిన్నర్లే. మరి ఆఫ్ఘాన్ స్పిన్నర్లు దక్షిణాఫ్రికా బ్యాటర్లు ఎలా ఎదుర్కొంటారో వేచి చూడాలి. ఇక దక్షిణాఫ్రికా బౌలింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నార్జే, రబాడా, జాన్సన్ వంటి పేసర్లు ప్రత్యర్థి జట్లకు చుక్కలు చూపిస్తున్నారు. అయితే ప్రస్తుత వరల్డ్ కప్లో సంచలనాలు నమోదు చేస్తున్న ఆఫ్ఘనిస్తాన్ను ఓడించడం దక్షిణాఫ్రికాకు అంత ఈజీ కాదు. ఈ మెగా టోర్నీలో న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలు వంటి పటిష్టమైన జట్లను ఓడించి తొలిసారి సెమీస్లో అడుగుపెట్టిన ఆఫ్ఘాన్ రెట్టింపు ఆత్మవిశ్వాసంతో సఫారీలను ఢీకొట్టనుంది. పెద్ద జట్టును వ్యూహాత్మకంగా దెబ్బకొట్టొచ్చు, కానీ అంచనాలకు మించి రాణిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ లాంటి టీంతో జాగ్రత్తగా ఆడాల్సిందే.